இதுகுறித்து எமது செய்தியாளர் రూమ్ నెంబర్ సిక్స్టీన్ బ్లికి వెళ్ళండి అన్నమాట లేదనుకుంటే కదా మన స్టేజ్ కి లెఫ్ట్ సైడ్ లో ఉన్నా అక్కడికి వెళ్ళి రిజిస్ట్రీ తీసుకుని వెళ్ళండి అఫ్రిసికో అవార్డ్ తో నుంచి మీ గ్రూప్ లో ఉన్న లెంకిన్ శేషర్ సిస్ దగ్లో మన యాప్ యాక్టివిటీస్ ని విజయవంతంగా పూర్తి పాటు మోటివేషనల్ కోర్సు ని పూర్తి అవ్వడైసాను జీరో పర్సెంట్ కండిషన్ ఎలిగెబిలిటీ 1000 సో కంపెనీ ని రిమైండ్ చేయమండి షేర్ మార్క్ నంబర్ 6 కి అలసండి లామేరు ఒక మార్కర్ తో పదిహేను రోజుల నుంచి మా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ తెలియదు ప్లస్ లాస్ట్ వన్ మంత్ గా మెప్మా మెంబర్స్ వారు ఇళ్ళ ఈ రోజు మేము ఆశీర్వదించడానికి వచ్చిన విధంగా మేయర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు మరియు ఇచ్చారు ఆ సార్ చెప్పిన సూచనలు సలహాలు అందరూ తీసుకోవాలి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు మాకు ఎప్పుడు కూడా రివ్యూ చెప్తా ఉంటారు అమ్మ అలా నువ్వు ఇచ్చేసిన మరి పేరెంట్స్ కి పిల్లలకి మరియు ప్రత్యేకంగా నవాలకు అలానే గౌరవనీయుల ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారు మెహ్మా వారితో కలిసి వాళ్ళకి అలైన్ అలైన్ అయ్యి ఒక జాబ్ మేలా పెట్టమని చెప్పారు సో మున్సిపల్ కమిషనర్ గారు పీడి గారు అందరూ ఉన్నారండి వాళ్ళు ముఖ్య ముఖ్యంగా మన జిల్లాలోని స్టేట్లో మొదటిసారిగా మెప్మా సంతోషించదగిన విషయం మరి ఇక్కడ చాలామంది ఇచ్చే చిన్న సందేశం ఏమిటంటే సో జీవితం ఇప్పుడిప్పుడే మీరు అడుగు ప్రజయాలు సాధిస్తాం చాలా మంది విజేతల యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని అవంతకవే వస్తాయి ఎప్పుడు కూడా నిరాశ పడకూడదు అందుకనే అలవాట్లు మీరు మార్చుకోవాలి పట్టుదలతో మనం ఒక గాజు గ్లాస్ సగం నీళ్లు పోసి టేబుల్ పైన పెట్టి మన ప్రకాశం జిల్లా బంగారుపాలెం మీద స్కోచ్ అవార్డ్స్ తీసుకున్నటువంటి మన జిల్లా మెజిస్ట్రేట్ ఆ మేడం గారు ఆశయాల మేరకు మనందరం కూడా వర్క్ చేస్తామని వినంతలు ప్లస్ లాస్ట్ వన్ మంత్ గా మెప్మా మెంబర్స్ వారు ఇండ్లన్నది ఆ డేటా అన్ని తీసుకుని చాలా చక్కగా అరేంజ్ చేసి ఉన్నారు అదే విధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ మన డిస్టిక్ మేనేజర్ కూడా చాలా చక్కగా ఎవ్రీ మంత్ మెనీ ప్రోగ్రామ్స్ అంటే జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తూనే ఉన్నారు దాంట్లో ఎక్కువ మంది కూడా ప్లేస్మెంట్ అయ్యి సక్సెస్ఫుల్ గా ఇప్పుడు చేస్తున్నారు సో వారు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను రెండోది ఇప్పుడు మెప్మా మెంబర్స్ సో మెప్మా మెంబర్స్ అంటే వారికి నా దగ్గర అయితే వారిని నా చాలా రెస్పెక్ట్ ఉంది ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చి ఒక లెవెన్ మంత్స్ అయింది సో లెవెన్ మంత్స్ లో కూడా ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ లో ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాలి ఏదైనా చేయాలంటే ఇమీడియట్ మెంబర్స్ మెంబర్స్ ఎస్ఎస్జి గ్రూప్ అది మనము విజయవాడలో జరిగిన ఫ్లగ్ అప్పుడు కూడా ఇక్కడ మన జిల్లా నుంచి వారికి ఫుడ్ తయారు చేసి పంపించినప్పుడు వారు అంత అంటే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వన్ ఓ క్లాక్ దాకా గా ఉంది అంత సిన్సియర్ గా ఒక మెసేజ్ వారికి చెప్పాము ఇమీడియట్ గా వచ్చేసారు అప్పుడు ఎవరు కూడా ఎటువంటి అంటే ఏ ఎక్స్ సో దాంట్లో కూడా మెగ్మా మెంబర్స్ చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు వారికి మెక్మా మెంబర్స్ జిల్లా యంత్రాంగం తరఫున అభినందనాలు తెలియజేస్తున్నాను సో మీ కోసం పెట్టి ఉన్న ఈ జాబ్ మేళా అనేది చాలా స్పెషల్ అనమాట బికాస్ ఇటువంటి మంచి యాక్టివ్ గా ఉన్న మెక్మా మెంబర్స్ వారి ఇంటి వారి పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినది మీరు అందరికీ కూడా నేను ఎప్పుడు చెప్తున్నారు ఒక థౌసండ్ మెంబర్స్ దాకా రిజిస్ట్రేషన్ అయి ఉన్నారు దీంట్లో అందరికీ కూడా ఈ రోజు జాబ్ ఆపర్చునిటీ దీంట్లో సగం మెంబర్స్ పర్సెంటేజ్ ఈ రోజు రావచ్చు వారికి ఇప్పుడే ఆల్ ద బెస్ట్ కొంతమందికి నెక్స్ట్ నెక్స్ట్ టైమ్ లో దొరుకుతుంది సో దీంట్లో ఫస్ట్ కేటగిరీకి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే సో మీకు జాబ్ ఏ జాబ్ ఏ కంపెనీలో ప్లేస్ అయితే ఇప్పుడు మనకి నాగార్జున యూనివర్సిటీ ప్రిన్సిపల్ గారు చెప్పారు సో మీకు ఏ ఆపర్చునిటీస్ వెరీ గుడ్ ఆపర్చునిటీ అది ఇమీడియట్ గా మీరు గ్రాప్ చేసుకోవాలి కొంతమంది ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే జాబ్ మేళాలో ప్లేస్ అనేవారు దేర్ ఆర్ ఒక జాయిన్ చేస్తారు ఒక ఆఫ్టర్ వన్ మంత్ అది వదిలేసి ఇంకా నాకు మంచి ఆపర్చునిటీ కావాలి అది జాబ్ నాకు నచ్చట్లేదు డిఫికల్టీస్ గా ఉంది అని రకరకాల రీజన్ వల్లనే అక్కడ ఇప్పటిదాకా మీ ఐడెంటిటీ అంటే ఒక స్టూడెంట్ సో వారి సన్ కు వెళ్ళి మీరు ఆ జాబ్ లో సక్సెస్ కావాలంటే దట్ నీడ్స్ లాట్స్ ఆఫ్ డిసిప్లిన్ బికాస్ దాంట్లో ఛాలెంజెస్ ఉంటాయి ఒక దెర్ ఇస్ అయితే దెర్ ఇస్ నో గ్రోత్ ఇన్ కంఫర్ట్ జోన్ అండ్ దెర్ ఇస్ నో కంఫర్ట్ ఇన్ గ్రోత్ జోన్ సో మీరు రెసల్యూషన్ మీకు ఉండాలన్నది ఆ ఇది మీరు అంటే ఎక్కువ మీరు పెంచుకోవాలి ఈ రోజు మీకు దొరకలేదంటే బి సంథింగ్ గుడ్ ఇన్ ఇన్ మైండ్ సెట్ మీకు ఉండాలి ఈ రోజు లేదంటే తప్పకుండా నెక్స్ట్ టైం నాకు దొరుకుతుంది ఒంగోలు నగరంలో ఎక్కడ జాబ్ మేళ పెట్టినా కూడా ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటాం ఎందుకంటే ఎంతమంది యూత్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జాబ్ రావాలి వాళ్ళ లైఫ్లో సెట్ అవ్వాలి సెటిల్ అయితే లైఫ్ లీడ్ చేసి దానికి సంతోషంగా ముందుకు పోతారు లేదంటే ఇన్నాళ్ళు ఎంతగానో కష్టపడి చదివించిన తల్లిదండ్రులకి భారం కాకూడదని కొంతమంది చాలా బాధపడుతూ ఉంటారు పిల్లలు ఇంకా సెటిల్ అవ్వలేదని బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు తల్లిదండ్రులు కష్టపడుతున్నాము అని ఆలోచించే పిల్లలు ఉన్నారు ఇది మన లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుంది ఎవరికి కూడా ఊరికేమి రావు ప్రతి ఒక్కరికి కూడా కష్టపడాల్సిందే కష్టంలోనే ఫలితాన్ని వెతుక్కోవాలి అందుకే పూర్వకాలం పెద్దలు అంటూ ఉండేవాళ్ళు కృషితో నాస్తి దుర్భిక్షం ఖచ్చితంగా ఎలాంటి దుర్భిక్షనైనా సరే సరే అధిగమించడానికి కృషి పట్టుదల దీక్ష అవసరం మనము చరిత్రని కనుక తిరగదోడనట్లయితే మన భారతదేశానికి రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన బ్రిటిష్ వారిని వారు పరిపాలించడానికి రాలేదు వ్యాపారానికి వచ్చారు వ్యాపారానికి వచ్చిన వాళ్ళు మన భారతదేశంలో ఉండే సంపదను చూసి కన్నుకుట్టి వాళ్ళు మనకు పాలకులయ్యారు వాళ్ళని తరిమి కొట్టడానికి దాదాపుగా మరి యాభై సంవత్సరాలే మన వాళ్ళంతా కూడా గట్టిగా కలిసికట్టుగా పోరాడితేనే మనకు స్వాతంత్రం వచ్చింది మరి దానికి ముందు రాజులు పరిపాలించారు రాజులు పరిపాలించే టైంలో వాళ్ళు పలానా ప్లేస్ చాలా సంపద ఎక్కువగా ఉంది దాన్ని కొల్లగొట్టాలి అని చెప్పి యుద్ధాలు చేశారు ముఖ్యంగా మనం ఎలా యుద్ధాలు చేసిన వాళ్ళు ఎక్కువసార్లు దండయాత్ర చేసిన వాళ్ళు గజనీ మహమ్మద్ మీరు అందరూ వినే ఉంటారు అతను ఒక సామ్రాజ్యాన్ని మన భారతదేశ సౌత్ ఇండియన్ సామ్రాజ్యాన్ని చేజిక్కించుకోవడం కోసం ఒకసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు కాదు పదిహేడు సార్లు దండయాత్ర చేశారు పదిహేడోసారి దాన్ని ఆక్రమించడం జరిగింది అంటే మనం అనుకుంటాం ఈ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళాము ఈవేళ రాకపోతే జాబుని కొట్టకపోతే ఇంక మనకు రాదు అనే యొక్క డెసిషన్ రాకూడదు అనే దానికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి మనం చరిత్ర తిరగదోనట్లయితే ఎవరు ఒక రోజులో ఏది రాదు కాబట్టి ఏది రాదు అని తెలిసి కష్టపడాలి ఎందుకంటే మా కమిషనర్ గారు చెప్పారు ఒక కథని అది కథ కాదు నిజం చర్మ చదివే ఉంటారు అంటే మనకి పెళ్లి కూడా దానికి అతీతం కాదు అవరోధం కాదు అలాగే పిల్లలు పుడతారు మనకి సంసారంతోనే సర్దిద్దుకోవడం అనేది దానికి మన ఒక ఏదైనా సాధించడానికి అది ఏది అవరోధం కాదు అని చెప్పడానికి ఇవన్నీ విషయాలు కూడా కాబట్టి ఎవరమైనా సరే మన తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండాలి అనో లేదంటే మనము ఖచ్చితంగా ఏదికి తీరాలనో లేదంటే మనం ఎదిగ్గ చూపించాలనో ఆయన పట్టుదలలు మాత్రమే మనల్ని ముందుకు తీసుకుపోతాయి మనిషి ఆశాజీవి ఆశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఆశ లేకపోతే మనం ఏమీ చేయలేము ఇప్పుడు యూత్ ఎంత సెన్సిటివ్గా ఉన్నారని అంటే ప్రతిదాన్ని చాలా సెన్సిటివ్ ఎవరు తిట్టకూడదు కొట్టకూడదు ఒక మాట అనకూడదు అలా అయిపోతున్నారు merasa ne